హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భూమి గగన ప్రేమ కథ వింటున్నాం. ఈ స్టోరీలో ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా చూడకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందు అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓకే మిస్టర్ గగన్, అతను ఎవరో ఏంటో మేము తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఈ ఏరియా చూస్తూ ఉంటే కొంచెం డేంజర్గా అనిపిస్తూ ఉంది. మీరు మీ వైఫ్ని తీసుకుని వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరండి అని మోహన్ చెప్పడంతో, ఓకే సార్, వాడు ఎవడో నాకు తెలియాలి, మీకు దొరికితే వెంటనే ఇన్ఫామ్ చేయండి. వాడికి ఎంత ధైర్యం ఉంటే నా భార్య ఫోటోలు మార్ఫింగ్ చేస్తాడు కోపంగా అన్నాడు గగన్. ఆ మాట విన్న భూమి షాకింగ్గా అతని వైపు చూసింది. ఇన్ని రోజులు తనని భార్యగా ఒప్పుకొని అతను మొదటిసారి ఒక భర్తగా తన పక్కన నిలబడడం, తనకి సపోర్ట్ ఇవ్వడం ఆమెకి చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. మరొక పక్క ఆ క్యారెక్టర్ ఆమెకి బాగా నచ్చింది. ఓకే మిస్టర్ గగన్, నేను ఇన్ఫామ్ చేస్తాను, మీరు వెళ్ళండి అని మోహన్ చెప్పడంతో భూమి చెయ్యి పట్టుకుని ఆ బిల్డింగ్ నుంచి బయటికి తీసుకువస్తూ ఉన్నాడు గగన్. అతన్ని ఆశ్చర్యంగా చూస్తూనే అతను వెనక నడిచింది భూమి. ఎందుకో ఈరోజు గగన్ ఆమెకి చాలా కొత్తగా కనిపిస్తూ ఉన్నాడు. Thank you చిన్నగా చెప్పింది భూమి. ఎందుకు సీరియస్గా అడిగాడు గగన్. నాకు హెల్ప్ చేసి అందరిలో నా పరువు పోకుండా కాపాడినందుకు చెప్పింది భూమి. హో అందుకా, అందుకైతే నువ్వు thanks నువ్వు నాకు thanks చెప్పవలసిన అవసరం లేదు. కానీ ఇలాంటి సంఘటన మరేదైనా ఫ్యూచర్లో నీకు జరిగినప్పుడు డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చి నా చెంప పగలగొట్టకుండా ఉంటే చాలు అన్నాడు గగన్. ఆ సంగతి అప్పుడు చూసుకుందాంలే చిన్నగా గొనిగింది భూమి. ఆమె చిన్నగా అన్నా సరే ఆ మాట కూడా అతనికి వినిపించడంతో ఆమె వైపు తిరిగి చూస్తూ, అసలు ఎలా కనిపిస్తున్నాను నీకు? ఏదో నీ విషయంలో కొంచెం తొందరపడ్డాను అని ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే వెధవలా కనిపిస్తున్నానా? నేను మనిషినే మేడం, నాకు మానవత్వం, మంచి మర్యాద అన్నది ఉంది. నువ్వు నా విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించావు, అందరిలోనూ నన్ను కొట్టి అవమానించావు. ఆ పొగరు నాకు నచ్చలేదు. అందుకే దానికి తగ్గ పనిష్మెంట్ నేను నీకు ఇచ్చాను. ఇప్పటికీ కూడా ఆ విషయంలో తప్పు చేశాను అంటే నేను ఒప్పుకోను. అలా అని ఇలాంటి తప్పుడు వేషాలు నువ్వే వేస్తావు అన్నా కూడా నేను ఒప్పుకోను. ఎందుకంటే ఇకపై నా అటాక్స్ అన్నీ డైరెక్ట్గానే ఉంటాయి తప్ప ఇలాంటి దొంగ దెబ్బలు తీసి నిన్ను గెలిచే ఉద్దేశం నాకు అస్సలు లేదు. It's clear? అడిగాడు గగన్. అతని వైపు చూస్తూ, ఒక్క thanks చెప్పినందుకు ఇంత క్లాస్ పీకవలసిన అవసరం లేదు. ఓకే ఒప్పుకుంటాను. ఈ ఫొటోస్ పంపించింది నువ్వు కాదు, నువ్వనుకుని నేను పొరపాటు పడ్డాను. అలా అని ప్రతిసారి నీ విషయంలో పొరపాటు అయితే పడను కదా.
నాకు తెలిసి నీ అంత దుర్మార్గుడు ఎక్కడా ఉండడు. నువ్వు మంచివాడు అని నమ్మ నమ్మడం అంటే నా చేతులతో నా గోతిని నేనే తీసుకున్నట్లు. ఈ విషయంలో నాకు క్లారిటీ ఉంది. నువ్వింకా ఏమీ క్లియర్ చేయవలసిన అవసరం లేదు, కానీ మూసుకుని కారెక్కు సీరియస్గా చెప్పి కారెక్కి డోర్ ఫోర్స్గా వేసింది భూమి. దాంతో కోపంగా ఆమెను చూస్తూ, చిచ్చి, దీనికి సహాయం చేశాను చూడు, నాకు లేదు బుద్ధి అని తల కొట్టుకుంటూ వెళ్ళి కారులో కూర్చుని కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు గగన్. చిన్న పిల్లవాడిలా అలిగి బుంగమూతి పెట్టుకున్న అతన్ని చూసి చిన్నగా నవ్వుకుంది భూమి. ఒక పది నిమిషాలు గడిచాక ఏదో గుర్తు రావడంతో, అవును అడగడం మర్చిపోయాను, ఇందాక నేను నిన్ను ఆ బిల్డింగ్ లోపలికి తీసుకువెళుతున్నప్పుడు నువ్వెందుకు అంత భయపడ్డావు అడిగాడు గగన్. ఆ విషయం చెప్తే నాకు మరో అరగంట క్లాస్ పీకుతావు, అవసరమా నాకు అని మనసులో అనుకుని, ఏమీ లేదులే ఊరికే వదిలేసాయి అంది భూమి. నువ్వు ఏం చేసినా ఆ పని ఆ పని వెనక ఏదో ఒక రీజన్ ఉంటుంది పాప, ఎక్కువగా బెట్టు చేయకుండా చెప్పేశాయి అన్నాడు గగన్. ఏమీ లేదు, నీకు ఇలాగే అమ్మాయిని కిడ్నాప్ చేయడం, వాళ్ళని రేప్ చేయడం లాంటివి బాగా అలవాటు కదా, అలానే ఈసారి కూడా నన్ను కిడ్నాప్ చేస్తున్నావేమో అని కొంచెం భయపడ్డాను అంతే, చాలా కూల్గా చెప్పింది భూమి. ఆ మాటతో బాగా మండడంతో, ఓయ్ ఇంకొకసారి మళ్ళీ అమ్మాయిని కిడ్నాప్ చేస్తావు, రేప్ చేసావు అన్నావంటే మర్యాదగా ఉండదు చెప్తున్నా. ఏదో ఒక్కసారి బుద్ధి తక్కువయ్యి కోపం బాగా తలకి ఎక్కడంతో నీ విషయంలో అలా చేశాను అని అందరి విషయంలోనే చెయ్యను, అర్థమైందా అరిచాడు గగన్. వెటకారంగా అతన్ని చూసి నవ్వుతూ, ఒక్కసారి చేసినా, రెండుసార్లు చేసినా, వంద సార్లు చేసినా చేసిందైతే మారదు కదా, కాబట్టి నువ్వు జీవితాంతం రేపిస్ట్ గగన్వే మిస్టర్ గగన్ అంది భూమి. కోపంగా ఆమె వైపు చూస్తూ, అసలు ఆ బిల్డింగ్లోనే నిన్ను చంపి పాతి పట్టేయవలసిందే, అలా చేయకుండా నా కూడా తీసుకువెళుతూ తప్పు చేస్తున్నాను అన్నాడు గగన్. హా, ఈ అనుమానం కూడా నాకు నువ్వు నన్ను బిల్డింగ్ లోపలికి తీసుకువెళ్తున్నప్పుడు వచ్చింది, అందుకే భయమేసింది చెప్పింది భూమి. అమ్మ రాక్షసి, నీ మనసులో నా మీద ఎంత నమ్మకం ఉందే, నువ్వెంత నమ్మకం పెట్టుకున్న తర్వాత కూడా ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకోకపోతే అది మా మగ జాతికే అవమానం. ఉండు, ఇప్పుడే వెనక్కి తీసుకువెళ్ళి ఆ మర్డర్ ఏదో చేసి పడేస్తాను, నాకు కూడా దరిద్రం వదిలిపోతుంది అంటూ కార్ రివర్స్ చేయబోయాడు గగన్. ఏ వద్దు వద్దు ప్లీజ్, అసలే చీకటి పడుతుంది, ఈ టైంలో అలాంటి రిస్క్ చేసి నన్ను భయపెట్టాలని చూడకు.
అడిగింది భూమి. సమస్యే లేదు, ఈరోజు నేను నీ అంతు చూడకుండా వదలను కాక వదలను కోపంగా అన్నాడు గగన్. వద్దు అని చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా? మర్యాదగా కారు తిన్నగా ఇంటికి పోని, ఇది మేడంగా నా ఆర్డర్ అరిచింది భూమి. మేడం లేదు తొక్క లేదు, ఇంకొక అరగంట ఆగితే మా మేడం స్వర్గస్థురాలైపోతుంది, సో ఆవిడ మాట వినవలసిన అవసరమే లేదు అంటూ కారు వేగం మరింత పెంచాడు గగన్. దాంతో లైట్గా భూమి మనసులో భయం మొదలైంది. వామ్మో, వీడు అసలే మూర్ఖుడికి పరాకాష్ట, అనవసరంగా వీడిని కదిలించానా ఏంటి అని మనసులో భయంగా అనుకుని, ప్లీజ్ గగన్, వద్దు గగన్, ఇంటికి వెళ్ళిపోదాం గగన్ అంటూ దీనంగా మొహం పెట్టి అడిగింది భూమి. చిన్నగా మనసులో నవ్వుకుంటూ, అబ్బా నువ్వంత దీనంగా మొహం పెట్టి బతిమలాడుతూ ఉంటే ఎంత సంతోషంగా ఉంది. ఈ సంతోషం కోసమైనా సరే ఈరోజు నేను ఏదో ఒకటి చేసి తీరాలి అంతే అంటూ రాక్షసంగా నవ్వాడు గగన్. ఏంట్రా చెప్తుంటే ఓవర్ చేస్తున్నావు, అంటే బతిమలాడుతున్నాను కదా అని చెట్టెక్కి కూర్చుందాం అనుకుంటున్నావా? భూమి ఇక్కడ భూమి తలుచుకుంటే ఎంత భారీ పొడవు ఉన్న చెట్టైనా సరే విరిగి నేల మీద పడతాయి, ఏమనుకుంటున్నావో అంటూ స్టీరింగ్ని పట్టుకుని అటు ఇటు తిప్పుతూ ఉంది భూమి. ఒసే రాక్షసి ఆగవే అంటూ అరిచాడు గగన్. అయినా కూడా వినకుండా పూనకం వచ్చిన దానిలా అతన్ని కొడుతూ స్టీరింగ్ని అటుపక్కకి ఇటుపక్కకి తిప్పేస్తూ ఉంది ఆమె. దాంతో గగన్ కార్ని కంట్రోల్ చేయలేకపోవడంతో పక్కనే ఉన్న తుప్పల్లోకి ఆ కారు దూసుకుపోతూ ఉంది. శ్రేయ ఏవో డ్రా డ్రాయింగ్స్ గీసుకుంటూ ఉండగా ఆమె పక్కనే కూర్చుని ఆమెను చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంది నేహ. అప్పుడే కాఫీ పట్టుకుని అక్కడికి వచ్చిన దమయంతి ఆమె ఏదో ఆలోచించే ఆలోచిస్తూ ఉండడం చూసి, ఏంటమ్మా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, జశ్వంత్ బాబుతో జరగబోయే మీ పెళ్లి గురించా అంటూ అడిగింది. అవునంటీ, నేను ఈ పెళ్ళికి ఒప్పుకుని తప్పు చేశానంటారా? ఆమెను చూస్తూ అడిగింది నేహ. తప్పు చేశావా? అసలు ఆలోచన నీకెందుకు వచ్చిందమ్మా? నీ డెసిషన్ తప్పు అని ఎవరైనా చెప్పారా అడిగింది దమయంతి. ఎవరు చెప్పలేదు, కానీ ఏమో ఆంటీ, నాకు ఇది కరెక్ట్గా అనిపించడం లేదు. జశ్వంత్ నాకు మంచి ఫ్రెండ్, తను నేను ఫస్ట్ హస్బెండ్గా అయితే యాక్సెప్ట్ చేయలేను. శ్రేయ కోసం కష్టంగా చేసినా కూడా అతను శ్రేయకి పర్ఫెక్ట్ ఫాదర్ అవుతాడు అన్న నమ్మకం నాకు కలగడం లేదు. అసలే ఒకసారి రిలేషన్షిప్లో దెబ్బతిని ఉన్నాను కదా, అది తలుచుకుంటూ ఉంటే భయం వేస్తుంది ఆంటీ. కళ్ళల్లో కన్నీళ్లు తిరిగిపోగా దీనంగా ఆమె వైపు చూస్తూ అంది నేహ.
ఆమెకి ధైర్యాన్ని ఇస్తూ ఆమె చేతిని గట్టిగా పట్టుకుని, ఒకసారి జరిగిన తప్పే మళ్ళీ మళ్ళీ జరుగుతుందని నువ్వెందుకు అనుకుంటున్నావు నేహ? జశ్వంత్ బాబు నిన్ను మోసం చేసి పారిపోయినవాడు ఒక్కటి కాదు. ఈ బాబు మంచివాడు, నిన్ను అర్థం చేసుకున్నవాడు, అంతకు మించి ఎన్నో సంవత్సరాల నుంచి నిన్ను ప్రేమిస్తున్నవాడు, నీకోసం నీ కూతురిని కూడా తన కూతురుగా యాక్సెప్ట్ చేశాడు. అలాంటి వాడు మళ్ళీ నీ జీవితంలో నీకు దొరకడు. ఎక్కువగా ఆలోచించకుండా నువ్వు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి జశ్వంత్ బాబుని భర్తగా అంగీకరించడానికి నీ మనసుని సిద్ధం చేసుకో. కొన్ని రోజులు ఈ బంధం భరించడం మనసుకి కష్టంగానే ఉన్నా ఆ తర్వాత అలవాటైపోతుంది అంది దమయంతి. నా మనసుకి కష్టంగా భరించే బంధం వద్దు ఆంటీ. నా మనసు ఇష్టంగా ఆహ్వానించే బంధం నాకు కావాలి. అది జశ్వంత్ దగ్గర దొరుకుతుంది అంటారా? అనుమానంగానే ఆమె అడుగుతూ ఉండగానే డాడీ అంటూ గట్టిగా అరిచిన శ్రేయ వాయిస్ తనకి వినిపించడంతో అటువైపు తిరిగి చూసింది నేహ. అక్కడ చాలా టెడ్డీ బేర్స్ పట్టుకుని సంతోషంగా బంగారం అంటూ శ్రేయ వైపు వస్తూ కనిపించాడు జశ్వంత్. అతన్ని చూడగానే నేహ మనసు ఎందుకో చేదుగా అయిపోయింది. అతని రాకనే ఆమె మనసు అస్సలు అంగీకరించలేకపోతుంది. అయినా కూడా శ్రేయ కోసం తప్పదు అనుకుని రాని చిరునవ్వుని పెదవులపై పూయిస్తూ, ఇవన్నీ ఇప్పుడు ఎందుకు జశ్వంత్? ఇప్పటికే శ్రేయ దగ్గర చాలా టెడ్డీ బేర్స్ ఉన్నాయి కొంచెం మొహమాటంగా అంది నేహ. ఉంటే ఉండని నేహ, వాటితో పాటే ఇవి కూడా ఉంటాయి. నా బంగారు తల్లి ఆడుకోవాలి అని అడగాలే కానీ ఆకాశంలో ఉన్న చందమామనైనా సరే తెచ్చివ్వను అంటూ శ్రేయ బుగ్గగిల్లి చిన్నగా ఆమె బుగ్గపై ముద్దు పెట్టాడు Jaswanth. Thank you so much daddy అంటూ అతని మెడని తన చేతులతో చుట్టేసింది శ్రేయ. ఆ చిన్న పాప మొహంలోని ఆనందం చూసిన నేహ మైండ్లో అప్పటి వరకు ఉన్న ఆలోచనలన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. అబ్బురంగా వారిద్దరిని అలా చూస్తూ ఉండిపోయింది ఆమె. బంగారం, నువ్వు ఈ టెడ్డీ బేర్స్తో ఆడుకో అమ్మా అని తన దగ్గర ఉన్న టెడ్డీ బేర్స్ అన్నీ ఆమెకిచ్చి, నేహ డిన్నర్కి వెళదామా అంటూ అడిగాడు జశ్వంత్. అంత సడన్గా అతను అడగడంతో అతనికి ఏం సమాధానం చెప్పాలో తెలియక అయోమయంలో పడిపోయింది నేహ. ఆమె పరిస్థితిని అర్థం చేసుకుని, వెళదామా అని పర్మిషన్ అడుగుతారేంటి బాబు, వెళ్దాంరా అనాలి. ఇలా కలిసి నాలుగు చోట్లకి తిరిగితేనే కదా మీ బంధం మీ మధ్య ఉన్న బంధం ఇంకా బలపడుతుంది చిన్నగా నవ్వుతూ అంది దమయంతి. ఓకే ఆంటీ, మీరు చెప్పాక ఇంకా తిరిగేముంటుంది అలాగే చెప్తాను నేహ, త్వరగా రెడీ అవ్వు, డిన్నర్కి మనం బయటికి వెళుతున్నాం నవ్వుతూ చెప్పాడు జశ్వంత్. దానితో తనకి మరో ఆప్షన్ లేకపోవడంతో సరే కాఫీ తాగుతూ ఉండు, ఇప్పుడే వస్తాను ఆంటీ, తనకి కాఫీ ఇవ్వండి అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది నేహ. ఆ మాటతో కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అయిన జశ్వంత్, అమ్మయ్య ఇన్ని రోజులకి దీనితో బయటికి వెళ్ళే అవకాశం దొరికింది, ఎలా అయినా సరే ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని ఈ బండిని ట్రాక్లో ఈ బండిని ట్రాక్ ఎక్కించాలి అని మనసులో అనుకుంటూ దమయంతి తెచ్చి ఇచ్చిన కాఫీ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు జశ్వంత్. అప్పుడే డాడీ మేము రెడీ అంటూ నేహ చేయి పట్టుకుని ఆ గది నుండి బయటికి వచ్చింది శ్రేయ. వాళ్ళిద్దరినీ ఒకేసారిగా అలా చూసేసరికి జశ్వంత్ మొహంలో ఫీలింగ్స్ మారిపోయాయి. ఇది మా మధ్యలో రాకుండా ఉంటుందనే కదా అంత తగలేసి మరీ అన్ని బొమ్మల్ని తెచ్చి దాని ముందు పడేసింది, అయినా కూడా రెడీ అయిపోయి వచ్చిందే కాక మళ్ళీ డాడీ నేను రెడీ అని ఎంత సంతోషంగా చెప్తుందో, ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేయాలి అని మనసులో అసహనంగా అనుకుంటూ ఉన్నాడు అతను. అది గమనించి, ఏంటి జశ్వంత్ ఏదో ఆలోచిస్తున్నావు, వెళదామా ఇంకా అంటూ అడిగింది నేహ. హా వెళ్దాం వెళదాం, కానీ మనం రావడానికి చాలా లేట్ అవుతుందేమో నేహ, అంత టైం బయట ఉంటే శ్రేయ పాప అలసిపోతుందేమో అడిగాడు జశ్వంత్. ఏమీ పర్వాలేదు డాడీ, లేట్ అవ్వడమే కాదు నైట్ అంతా బయట తిరుగుదామన్నా కూడా నాకు నో ప్రాబ్లం, నాకు అలసట అనేది రానే రాదు ముద్దుగా చెప్పింది శ్రేయ. ఆ మాటతో ఆ పాప పీక పిసికేయాలి అన్నంత కోపం వచ్చినా ఆ కోపాన్ని మనిషిలోనే మనసులోనే అణిచిపెట్టుకుని సరే పదండి ఇంకేం చేస్తాం అని ఇబ్బందిగా నవ్వుతూ అన్నాడు జశ్వంత్. అలా ముగ్గురు రెస్టారెంట్కి బయలుదేరారు. యుఎస్ఏ నుండి ప్రవీణ్ వచ్చాడు అని తెలియడంతో అతని ఇంటికి వెళ్ళి మరీ అతని బలవంతం పెట్టి తమతో బయటికి తీసుకువచ్చారు అతని ఓల్డ్ ఫ్రెండ్స్. నేహా మీద ఉన్న కోపంతో వచ్చిన దగ్గర నుండి గదిలోనే కూర్చుని ఉన్న ప్రవీణ్కి అలా ఫ్రెండ్స్తో కలిసి కాసేపు తిరిగితే అయినా ఆమె ఆలోచనలు పోతాయి అని అనిపించడంతో ఇష్టం లేకపోయినా సరే కష్టంగా వారితో కలిసి డిన్నర్ చేయడం కోసం రెస్టారెంట్కి వచ్చాడు. అదే రెస్టారెంట్కి శ్రేయ నేహలతో శ్రేయ నేహ నేహలను తీసుకుని వచ్చాడు జశ్వంత్. ఆ తర్వాత ఏం జరగబోతుంది? దారి తప్పిన భూమి గగన్ల పరిస్థితి ఏంటి? రెస్టారెంట్లో నేహ జశ్వ జశ్వంతులను చూసి ప్రవీణ్ ఏం చేస్తాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.